Good morning. So actually product నేను ఫస్ట్ టైం యూజ్ చేసినది ఇన్సైట్ 3 in 1 primer అనమాట. సో ప్రైమర్ రోజు క్వశ్చన్ ఏంటంటే, ఒక అమ్మాయి ఉంది, తన ఏంటంటే లవ్ మ్యారేజ్ చేసుకుంది అనమాట. సో యాక్చువల్గా అబ్బాయి తన వెనకాల పడ్డాడట. అలా వాళ్ళు కొన్ని మంత్స్ అలా డేట్ చేసిన తర్వాత వాళ్ళకి పెళ్ళి ఇప్పుడు 1 ఇయర్ అవుతుందట. సో తిను ఏంటంటే పెళ్ళయ్యే వరకు బాగానే ఉన్నాడట, మంచిగానే చూసుకున్నాడట, లైక్ బాగున్నాడు వాళ్ళ రిలేషన్షిప్. బట్ వన్స్ పెళ్ళైన తర్వాత ఏంటంటే తను కంప్లీట్గా చేంజ్ అయిపోయి తనని చాలా అబ్యూస్ చేస్తున్నాడట. సో తనకి ఏంటంటే గవర్నమెంట్ జాబ్ అట. అండ్ తనకి ఏంటంటే తమ్ముడు ఉన్నాడు. సో వాళ్ళ పేరెంట్స్కి కూడా జాబ్స్ ఏం లేవట. సో మొత్తం తినే రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలట. సో పెళ్లి ముందు చెప్పిందట, ఇలా మ్యారేజ్ అయిన తర్వాత కూడా నేను మా పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి, అట్లీస్ట్ మా తమ్ముడు జాబ్ చేసే వరకు. సో తిను ఏంటంటే అప్పుడు అన్నింటికి ఓకే చెప్పి, బట్ ఇప్పుడు సడన్గా పెళ్ళైన 1 ఇయర్కి ఏంటంటే నువ్వు మీ పేరెంట్స్కి మనీ పంపద్దు, ఇది అది అని చెప్పి చాలా రిస్ట్రిక్షన్స్ పెడుతున్నారట. అండ్ వాళ్ళ పేరెంట్స్ కూడా ఫినాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారట. దీనికన్నా ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇప్పుడు తను ఈమె మీద ఫిజికల్ వైలెన్స్ కూడా స్టార్ట్ చేశాడట. ముందు తిడుతూనే ఉండేవాడు, ఇప్పుడు ఏంటంటే ఫిజికల్ వైలెన్స్ కూడా మొదలెట్టేశాడు అని చెప్పి ఆమె అంటోంది. ఇప్పుడు ఏం చేయాలి నేను, నా లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోయేలా ఉంది. సో నేను జనరల్గా చాలా కేసెస్లో ఏంటంటే ఇంకొకసారి సెకండ్ ఛాన్స్ ఇచ్చి చూడండి అని చెప్తూ ఉంటాను. బట్ ఇక్కడ నేనైతే అలా చెప్పలేను. అండ్ ఆల్సో మీతో పాటు మీ పేరెంట్స్ అండ్ మీ తమ్ముడు ఫ్యూచర్ కూడా మీ మీద డిపెండ్ అయి ఉంది. సో నాకు తెలిసి డివోర్స్ తీసుకోవడమే బెటర్. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు కొంచెం పాజిటివ్గా అనుకునేది, ఇక్కడ మీకు కిడ్స్ లేదు. సో అందుకని చెప్పి మీరు తొందరగా డివోర్స్ తీసుకోవడం బెటర్. ఎందుకంటే వన్స్ పిల్లలు కనుక వస్తారు ఇంకా మీకు ప్రాబ్లమ్ అయిపోతుంది.